హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. ఎర్రకాలువ వరద ప్రభావంతో మునిగిన పంట పొలాలను ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ చీఫ్ సెక్రటరీ బుడితి రాజశేఖర్, జిల్లా కలెక్టర్ నాగరాణి, స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్తో కలిసి పర్యటనలో ఉన్నారు. అయితే ఇక్కడ నందమూరు దగ్గర అక్విడేట్ దగ్గర మునక ప్రాంతాలను వారు పరిశీలించారు. అయితే రైతులు అయితే పూర్తిగా నష్టపోయిన విషయాన్ని గుర్తించామని, రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఇన్సూరెన్స్ లభించేలాగా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తామని కూడా ఆయన చెప్పారు. అయితే ఈ పర్యటన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 5 రోజులు జరిగిన సెషన్స్ లో ఆ రోజు స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ఇక్కడ తన నియోజకవర్గంలో జరిగిన పంట నష్టాన్ని పరిశీలించాలని కోరడం, దాని మీద వెంటనే స్పందించి ఇక్కడికి ప్రిన్సిపల్ సెక్రటరీ రావడం కూడా జరిగింది. అయితే కలెక్టర్ ఆధ్వర్యంలో రైతులకు వ్యవసాయ శాఖ, జిల్లా శాఖ, రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో రైతులకు అంటే ఇప్పుడు ఏదైతే నారుమడి స్థాయిలో ఈ పంటలు అయితే ఎక్కువగా నష్టపోయిన పరిస్థితి, పంట ముందే చేతికొచ్చే విత్తనాలను సరికొత్త వంగడాలను కూడా ఒక పరిశీలించి వాటిని రైతులకు సప్లై చేసేలా చూస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. అయితే ఇక్కడి నుంచి నందమూరి నుంచి జగన్నాథపురం, మాధవరం కూడా పరిశీలన చేసి మొత్తానికి పంట అంచనా, పంట నష్టం ఎంత జరిగిందనేది అంచనా అయితే ఒక అంచనాకు వచ్చి తర్వాత వారు ఇచ్చే వాయిస్ కూడా ప్రజెంట్ చేద్దాం. చూస్తూనే ఉండండి RK communication city news.
మేము వాళ్ళకి చెప్పకుండా
అంటే కొంచెం లాంగ్ టర్మ్ సొల్యూషన్స్
మానేమంటే మానేస్తాం, ఇబ్బంది మానవద్దు. ఎందుకు మాట్లాడతారు మీరు?
చేయాల్సిన అవసరం ఉంది. అందులో ముందుగా బండ్స్ ఎక్కడైతే బ్రీచెస్ పడ్డాయో అవి ఇమీడియట్ గా వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి ఆ బ్రీచెస్ పూడ్చేటట్టు, అలాగే స్ట్రెంగ్తన్ చేసేటట్టు. అంటే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పడం ప్రతి సంవత్సరం కూడా ఇది మనం చూస్తున్నాము. సో కాబట్టి ఆ long term measures take up చేయడానికి వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాం. రెండోది, ఇప్పుడు దీన్ని ఎన్యూమరేషన్ చేస్తాము. ఎన్యూమరేషన్ చేసి ఎఫెక్ట్ అయిన రైతులకి ఎలా సహాయం చేయాలి. ఇన్పుట్ సబ్సిడీ అనేది ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ నార్మ్స్ కొన్ని ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఫస్ట్ ఎన్యూమరేట్ చేస్తాము. ఆ తర్వాత ఏ విధంగా రైతులకి సహాయం చేయాలో, అది ఇన్పుట్ సబ్సిడీ ద్వారా లేకపోతే ఏ రూపంలో అయినా చేయాలనేది ఇమీడియట్గా అది మేమంతా వర్కౌట్ చేసి చెప్పడం జరుగుతుంది. మూడో విషయం వెరైటీస్. ఈ వెరైటీల్లో ఇప్పుడు ఇక్కడ బాగా షార్ట్ డ్యూరేషన్ వెరైటీలు వేయడం, అది ప్రొక్యూర్మెంట్లో కొంత గ్యాప్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో అలాంటివి నేను అనుకోవడం కొంత కోఆర్డినేషన్తో అగ్రికల్చర్ డిపార్ట్మెంటు అలాగే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కొంచెం కోఆర్డినేట్ చేస్తే నాకు తెలిసి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
కొంచెం కింద పెట్టు
ఖచ్చితంగా దీన్ని మనం ప్రొక్యూర్మెంట్లో కొనడానికి అడ్డంకులు అయితే ఏమీ లేవు. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్లో వెరైటీ పరంగా ప్రొక్యూర్మెంట్ అనేది ఎక్కడ డిఫైన్ చేయలే.
అన్న, కొంచెం వెనకట్టండి ముఖేష్ అన్న.
పండించిన ప్యాడీ వెరైటీ ఎంఎస్పి కంటే తక్కువ ఒకవేళ రేట్ ఉంటే అది ఖచ్చితంగా ప్రొక్యూర్మెంట్లో చేయాలనేది ఈసీపీ నార్మ్స్ ఉన్నాయి. సో దాని ప్రకారం బట్ ఏదో ఒక నెల ముందుగానే ఈ ప్రాంతంలో హార్వెస్టింగ్ చేస్తారు. అప్పటికి సివిల్ సప్లైస్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ రెడీగా లేకపోవడం వలన రైతులు దళారులకి, మధ్యవర్తులకి అమ్మే పరిస్థితి ఈ కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల మనమే కల్పించాం. సో ఇవి సింపుల్ ఇష్యూస్, దాన్ని ట్యాకిల్ చేయొచ్చు. ఖచ్చితంగా ఈ రైతులకి సహాయం చేయడం అనేది జరుగుతుంది.